అన్ని పరిస్థితులలోనూ చక్కగా పనిచేయండి. ప్రతి ఒక్కరూ తమ మానసిక శక్తిని పెంపొందించుకోవడం ద్వారా నిద్ర, నిద్ర లేకపోవడం, తిండి, తిండి లేకపోవడం, సెలవు లేదా సెలవు లేకపోవడం, అన్ని పరిస్థితులలోనూ చక్కగా పనిచేయాలి. క్రమబద్ధత అన్నది మెచ్చుకోదగినది, అవసరమైనది. దేవుడి నియమాలను పాటించడంలో మనం క్రమం తప్పని అలవాటు చేసుకోవాలి. కానీ ఏ విధమైన చెడు ప్రభావము లేకుండా అలవాటు నుంచి తప్పించుకోలేకపోవడం అన్నది తప్పు. మూడు నుంచి ఏడు సంవత్సరాల మధ్య పిల్లలు ప్రధానమైన అలవాట్లను ఏర్పరచుకుంటారు. మంచి పరిసరం అతని అభివృద్ధిని ప్రోత్సహించడానికి దోహదం చేస్తుంది. కానీ ఒక పిల్లవాడి ప్రధానమైన ఆలోచనా ధోరణులను మార్చాలంటే ప్రత్యేకమైన శిక్షణ అవసరం అవుతుంది. భారతదేశంలో రాంచీలో ఉన్న మా పాఠశాలలో మా పిల్లలకు కఠినమైన శారీరక శిక్షణ ఇచ్చాను. వాళ్ళు తరచుగా ఉపవాసం చేశారు. నేల మీద దుప్పటి పరుచుకొని నిద్రించారు, దిండ్లు ఉపయోగించకుండా. ఒక్కొక్కసారి వాళ్ళు కొన్ని గంటల పాటు రెప్పవేయకుండా ధ్యానం చేశారు. పిల్లలకు నిరంకుశమైన శరీరం నుంచి స్వేచ్ఛను ప్రసాదించే గట్టి క్రమశిక్షణను ఇవ్వడమనేది వాళ్లకు జీవితాంతం ఉండే ఆశీర్వాదం వంటిది. మా స్కూలు పిల్లలలో ఒకడు పన్నెండు గంటల పాటు రెప్పవేయకుండా ధ్యానం చేశాడు. మీకే గనక అలాంటి నిశ్చల మనస్సు ఉంటే మీరెంత సంతోషంగా ఉండేవాళ్ళు? మీకు ఎంత ఎక్కువ శాంతి ఉండేది? సర్వోత్తమమైన శిక్షణ శాస్త్రీయమైన సంతులితమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక క్రమశిక్షణలో ఉంది. ఉపవాసపు గొప్పతనం అందులో ఉంది. Thank you.